హలో అండి. హాయ్. హ్యాపీ వీకెండ్ అండి అందరికీ. సో, సండే కదండీ! ఏం చేస్తున్నారు? ఏం వెరైటీస్ వండుకుంటున్నారు? చక్కగా ఇంట్లో అన్ని రకాల వంటలు వండుకుంటా ఉంటారు కదా! మెయిన్‌లీ ఈరోజు నాన్ వెజ్ కాబట్టి నాన్ వెజ్ వండుకోవడానికి చూస్తా ఉంటారు. మేమందరం ఇప్పుడే బాత్ చేసామండి. యోమి, నేను, గగన్. గగన్‌కి ఇంకా రికవరీ అవ్వలేదండి. సో, అంటే జలుబుంది. మనమే జలుబొస్తే తట్టుకోలేం కదండీ! ఇంక పిల్లలేం తట్టుకుంటారు. సో, అట్లా. ఈరోజు ఇద్దరికి తలస్నానాలు చేపిచ్చానండి. జలుబుంది కానీ బట్ తలంతా బాగా ఎక్కువ దుమ్ము పట్టేసిందండి గగన్‌కి. అసలు అంటే అలా దుమ్ము పట్టేస్తే ఎక్కువగా పేలు కూడా పడే ఛాన్సెస్ ఎక్కువుంటాయన్నమాట. సో, అందుకే నేను ఈరోజు ఇద్దరికీ హెడ్ బాత్ చేపిచ్చేసేసానండి. ఎక్కువగా నూనె పెట్టడం అయితే తక్కువే అండి. ఎందుకంటే నూనె అంతా రాస్తా ఉంటారండి. అది గాక నూనె పెట్టడం వల్ల ఇప్పుడు యూజ్ కూడా లేదండి. ఏదో కాసేపు అలా పెట్టుకొని తర్వాత తలస్నానం చేసేయడమే గానీ, పెద్దగా యూజ్ అయితే లేదు నూనె వల్ల. ఇప్పుడు అందరూ చాలామంది ఎక్స్‌పర్ట్స్ చెప్తున్నారు. నూనెని చాలామంది రోజుల తరబడి ఉంచుకుంటారు. అది జస్ట్ ఒక మాయిశ్చరైజర్ కింద యూజ్ అవుతది. మనం ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు అని చాలామంది చెప్తున్నారండి. జస్ట్ ఏదన్నా కాసేపు అసలు పెట్టకపోయినా కూడా ప్రాబ్లమ్ లేదని చెప్తున్నారండి. కానీ చాలామంది పెడతా ఉంటారు. ఇది మనందరికి కూడా తెలిసిందే. బిఫోర్ నేను కూడా ఆయిల్ లేకపోతే అస్సలు ఉండేదాన్ని కాదండి. రియల్లీ చెప్తున్నా. ఆయిల్ గనక లేదు అంటే అది ఎట్లుండేదంటే అసలు ఏంటో నా తల అసలకి ఆయిల్ పెట్టకపోతే ఏదో అయిపోతున్న ఫీలింగ్ వచ్చేదండి. రియల్లీ చెప్తున్నా. ఇప్పుడు ఆయిల్ లేకపోయినా బానే ఉంటున్నాను. ఎప్పుడన్నా తల మురికి పట్టిందనుకోండి, పోయి చక్కగా హెడ్ బాత్ చేసేస్తున్నాను. తల చాలా ఫ్రీ అయిపోతుంది. తలలో ఉన్న మురికి మొత్తం పోయినట్టు చాలా భారమంతా తీరినట్టు అనిపిస్తుందండి. అదన్నమాట ఆయిల్ గురించి స్టోరీ అయితే. ఇప్పుడు ఇంతకుముందు మా ఇంట్లో నెలకి లీటర్ లీటర్ ఆయిల్ అయిపోయేది. ఇప్పుడసలు ఆ లీటర్ నూనె చాన్నాళ్ళొచ్చేస్తుందండి. అసలు మామూలుగా కాదు. ఇక్కడ నేను ఎట్లా రెడీ అయితే ఈవిడ కూడా అట్లా రెడీ అవ్వాలని చూస్తా ఉంటదండి అసలు యోమి. ఇక్కడ మేమందరం పొద్దున గాని, సాయంత్రం గాని స్నానాలు చేసినాక రెడీ అవుతామనమాట. అంటే ఏముందిలే మనం ఇంట్లోనే ఉంటాం గదా అన్నట్టు కాకుండా ఖచ్చితంగా రెడీ అవుతామండి. అదే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం మనము. నేనైతే మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటానండి. అంటే స్కిన్ కేర్ రొటీన్ అనేది ఉంటది కదండీ ఎవరికైనా గూడాను. ఏదో ఒకటి అప్లై చేస్తూనే ఉంటాం గదా ఫేస్‌కి. అప్పుడే కదండీ మన ఫేస్ కూడా మంచిగా బావుండేది. మన స్కిన్‌ని అన్నిటి నుంచి రక్షించేది మన స్కిన్ కేర్ రొటీన్ మాత్రమే గదా! సో, మాయిశ్చరైజర్ అయితే కంపల్సరీ అండి స్నానం చేసిన తర్వాత. తర్వాత నేనొకటి night cream అని, డే క్రీమ్స్ అని ఉంటాయి గదా! సో, అట్లాగా నా night cream, day cream అయితే ఒకటే అండి. గార్నియర్ గ్లో క్రీమ్ అండి. చాలా బావుంటుంది. అంటే చాలామంది ఇప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ ఇవన్నీ యూజ్ చేస్తా ఉంటారు గదా! అంత మంచిదైతే కాదండి. అంటే ప్రతి క్రీమ్స్ అంత మంచిదని గూడా నేను చెప్పనండి. బట్ ఏదోకటి కొంచెం మంచిది చూసుకొని యూజ్ చేసుకుంటాం గదా! అది. ఇదొచ్చేసి హైలైటర్ అండి. మొన్న ఈ మధ్యనే కొనుక్కున్నాను. ఏదైనా makeup ఐటెమ్స్‌లో నాకేదైనా కొత్తగా యూజ్ చేయాలనిపించినప్పుడైతే ఖచ్చితంగా యూజ్ చేస్తానండి. ఖచ్చితంగా కొనేస్తాననమాట. అంత ఇంట్రెస్ట్ అండి నాకు కూడా. ఇక్కడ యోమి అయితే ఇంగ మనం చెప్పాల్సిన పని లేదండి. అసలు ఫుల్లుగా వాడి పడేస్తది. అన్నీ వాడాలని చూస్తదండి. చూడండి ఒకసారి. ఇక్కడ అది అది అప్లై చేసుకుందా హైలైటర్, మళ్ళీ ఇప్పుడు చూడండి. నేను ఆ క్రీమ్ అప్లై చేస్తుంటే ఆ క్రీమ్ కూడా అప్లై చేయాలని చూస్తుంది. సో, నా టీనేజ్‌లో ఉన్నప్పుడైతే అంటే డిగ్రీ చదువుతున్నప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ అప్లై చేసేదాన్ని. అంటే day cream కింద కాలేజ్‌కి వెళ్ళేటప్పుడు Fair and Lovely, next powder అలా అప్లై చేసేదాన్ని. సో, ఇంకిప్పుడు మనం ఇంట్లోనే కాబట్టి హౌస్ వైఫ్స్ అయిపోయాం. పిల్లలు పుట్టేశారు. సో, అలా అని చెప్పి మన స్కిన్ కేర్ రొటీన్ మనం తీసుకోకుండా ఎలా ఉంటాము? సో, కంపల్సరీ తీసుకోవాలి కదండీ! స్కిన్ కేర్ రొటీన్ అనేది కంపల్సరీగా తీసుకోండి. చాలామంది ఇగ్నోర్ చేశారు. బట్ తీసుకోవాలండి. అప్పుడే మన స్కిన్ అనేది మంచిగా బావుంటది. మనకు కూడా అంటే రోజు ఏముందిలే అన్న ఫీలింగ్‌లో ఉంటారండి. సో, పౌడర్ అప్లై చేసుకుంటే అప్లై చేసుకోండి. లేకపోతే మీ ఇష్టం. ఈ మధ్య ఒక 2 డేస్ నుంచి అప్లై చేస్తున్నానండి నేను కూడా పౌడర్ అయితే. సో, ఇవన్నీ అప్లై చేసుకొని అంటే నిద్రపోయేటప్పుడు ఇదంతా అవసరమా అనుకోవచ్చు. కాసేపట్లో నిద్రపోతామండి ఎళ్ళి. కానీ నేనైతే నాకు ఇంట్రెస్ట్ అనమాట ఇట్లా ఉండడం. అంటే ఏముందిలే లైఫ్‌లో ఏముందన్నట్టు కాకుండా మనము ఇట్లానే ఉండాలని నా ఉద్దేశం అనమాట. అన్నీ అయిపోయినోళ్ళలాగా, వయసులో అయిపోయినోళ్ళలాగా మనం ఉండలేం గదండీ. సో, పైన గూడా నాకు ఒక 4, 5 వైట్ హెయిర్స్ వచ్చాయండి. కరెక్ట్‌గా పైనొచ్చాయన్నమాట. బాగా కనిపిస్తాయి. ఒక్కొక్కసారి అసలు కనిపించవు గానీ, ఒక్కొక్కసారి బాగా కనిపిస్తా ఉంటాయి గానీ, పెద్దగా ఇంపార్టెంట్‌గా తీసుకోలేదు. హెన్నా పెట్టుకుంటే అవి కలిసిపోతాయి. రెడ్డిష్‌గా అయిపోతాయండి. సో, ఇంకా ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి నా దగ్గర కూడా, అవన్నీ కవర్ చేసుకున్నాయి. బట్ ఏముందిలే ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదుగా, మనం ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదుగా, ఇంట్లోనే ఉంటున్నాం కదా అని చెప్పి. సో, అది యోమికైతే ఫుల్ ఇంట్రెస్ట్ అండి. మామూలుగా కాదనమాట ఇవన్నీ అంటే. అసలు ఆ ఇంట్రెస్ట్ అనేది మామూలు ఇంట్రెస్ట్ కాదండి. ఇప్పుడే తలస్నానాలు చేపిచ్చాను. ఇంకా దువ్వన కూడా దువ్వలేదండి. ఇంకా దువ్వాలి. వీళ్ళకేంటంటే తలల్లో స్కూల్‌కెళ్తున్నారు గదండీ! ఏవో ఒకటి పక్కన పిల్లల దగ్గర పేలెక్కించుకొని రావడమో, దుమ్ము పడడమో, సో, దేనివల్లో గానీ బాగా తల గీకుతున్నారనమాట. సో, అదే చూడాలి. ఇప్పుడు దువ్వుదాం ఏమన్నా వస్తాయేమో అని జెప్పి చూద్దామని జెప్పి తలస్నానాలు ఇవన్నీ చేపిచ్చిన తర్వాత దువ్వితే బావుంటదని అనుకుంటున్నాను. సో, ఇంకా రైస్ కూడా పెట్టేసానండి పొయ్యి మీద. రైస్ ఉడికితే చక్కగా వీళ్ళిద్దరికీ అంటే బాలేదు కదండీ! పెరుగన్నం పెట్టేస్తాను ఈరోజైతే.
నేనైతే ఏదో ఒకటి కూర చేసుకొని తినేస్తాననమాట. ఇంకెటు మేము ముగ్గురమే కాబట్టి అలా అలా గడిచిపోతా ఉంటదండి లైఫ్ అయితే. పెద్దగా పనున్నట్టు అనిపించదు. అంటే వంట ఇదంతా అనిపించదండి. పిల్లలిద్దరే కదండీ ఉంది. నేను పిల్లలది పెద్ద లెక్కలో లేని విషయం. పిల్లలు పెరుగన్నం పెట్టినా తినేస్తారు. ఎగ్ ఫ్రై చేసినా తినేస్తారు. ఏదైనా కర్రీ చేసినా తినేస్తారు. సో, అట్లాగా ఇంకెవరు లేరు కదా! సో, చాలామంది అడుగుతుంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే మా వారి గురించి తను ఎక్స్‌పైర్ అయిపోయిన దాని గురించి కొంతమందికి తెలీదనుకుంటా. మీ హస్బెండ్ ఎక్కడ? మీ హస్బెండ్ ఏమయ్యాడు? చెప్పండి అని చెప్పి. సో, ఇక్కడ మొత్తం అంతా నా స్కిన్ కేర్ రొటీన్ అయిపోయిన తర్వాత ఫేస్ చూడండి బావుంటది. మంచి గ్లోగా ఉంటదనమాట. ఏదన్నా ఒకటి అప్లై చేసుకొని సో, స్ప్రే గూడా చేసుకోండి మీరు నైట్ టైమ్ చక్కగా. అసలకి మార్నింగ్ లేచేసరికి మంచి ఫ్రెష్ స్మెల్ అనేది వస్తదనమాట. మీ దగ్గర ఎప్పుడు గూడాను ఫ్రెష్ స్మెల్ అనేది రావాలి. ఫ్రెష్ ఫ్రెష్‌గా ఉండాలి. ఏముందిలే మన లైఫ్ అయిపోయింది గదా! మనది ఇంతే గదా! పెళ్ళయిపోయింది గదా! పిల్లలు పుట్టేసారుగా అన్నట్టు కాకుండా సో, అట్లా ఉండాలనమాట. సో, నేనైతే అట్లనే అనుకుంటానండి. ఇంకిక్కడొచ్చేసి రైస్ అయితే ఉడుకుతుంది. సో, అలా కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే చెప్తున్నానండి. మా వారు ఎక్స్‌పైర్ అయిపోయారండి. 2 ఇయర్స్ అయిపోయిందనమాట ఎక్స్‌పైరీ అయిపోయి గూడాను. ఇంక నేను, పిల్లలు లైఫ్‌ని అలాగా లీడ్ చేస్తున్నామండి. కష్టమో, సుఖమో ఇంక తప్పదు కదండీ మనకి. మన పిల్లల్ని మనం చూసుకోవాలి, లైఫ్‌ని లీడ్ చేసుకోవాలి, అలా ముందుకెళ్ళిపోవాలి. చాలామంది చాలా రకాల బ్లెస్సింగ్స్, చాలా రకాల సజెషన్స్ ఇస్తున్నారు. అంటే ఇలా కామెంట్ పెట్టే వాళ్ళకి మేబీ తెలీదేమో అని నేను చెప్తున్నానండి. అంటే కొంతమంది కొత్తగా ఛానెల్ చూసేవాళ్ళున్నారు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. సో, తెలియని వాళ్ళకి మాత్రమే ఇది నేను చెప్తున్నాను. ఇంకిక్కడొచ్చేసి అన్నము వంచుతున్నానండి. నేనైతే అన్నం వంచడానికే ప్రిఫర్ చేస్తానండి. మేమెంత బాస్మతి రైస్ వండుకున్నా గానీ అన్నం వంచుకుంటేనే ఎందుకో ఆ టేస్ట్ అనేది మంచిగా బావుంటదని నా ఒపీనియన్ అనమాట. అలా వంచకుండా అలా ఎగరబెట్టాననుకోండి, వేడి వేడి మీదైతే బావుంటదండి. కొంచెం ఏదన్నా అన్నం మిగిలిందనుకోండి, మళ్ళీ రేపటికి అస్సలు బాగోదు. కానీ ఆ అన్నాన్ని మళ్ళీ పడేయాలన్నా గూడా ప్రాణం ఒప్పదనమాట. సో, అట్లుంటదండి. మన లైఫ్ అంటే అంతే కదా! ఏదైనా మనం ఉచితార్థంగా పడేయాలి అంటే అస్సలెందుకో నాకు గూడా ప్రాణం ఒప్పదండి. సో, అట్లా ఉంటది. ఇంకిక్కడ దువ్వుదామని దగ్గర పిలిచి చూస్తున్నాను. ఇద్దరికి ఇష్టం ఉండదండి దువ్వడం అంటే. ఏదో 1, 2 అలా వస్తాయండి. నేను కావాలని దువ్వుతా ఉంటాను. ఎందుకంటే పిల్లలకి ఏ కొంచెం ఉన్నా గానీ అస్సలు వాళ్ళు ప్రశాంతంగా ఉండరనమాట. ఇది ఎప్పటినుంచో ఉన్నదే అండి. చిన్నప్పుడు మా అమ్మని చూస్తే మాకర్థమైంది. ఇప్పుడు నేను మళ్ళీ పిల్లల్ని చూసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటదనమాట. మన లైఫ్ అంటే ఇలానే టర్న్ అవుతా ఉంటది. లైఫ్‌లో చాలా చేంజెస్ వస్తా ఉంటాయి. కానీ ఎక్కడా లొంగకుండా ముందుకెళ్ళిపోవాలి. ఎక్కడా వంగకుండా, లొంగకుండా ముందుకెళ్ళాలి అని జెప్పి సో, నేనైతే అనుకుంటా ఉంటానండి. అంతే కదండీ!
ఇంకా కొంతమందిని చూసానండి. చిన్న చిన్న విషయాలకే హైరానా పడిపోతా ఉంటారు. చిన్న చిన్న విషయాలకి ఓ టెన్షన్ పడిపోతా ఉంటారు. సో, నాకొకసారి అనిపిస్తది, వామ్మో! వీళ్ళకేదైనా పెద్ద విషయం జరిగితే అసలెలా బ్రతుకుతారో ఏంటో అన్నట్టు అనిపిస్తదండి రియల్లీ. ఎందుకంటే నేను చాలా మందిని చూస్తున్నాను గదండీ! భలే టెన్షన్ పడిపోతా ఉంటారండి అసలు. మామూలుగా కాదనమాట. మరీ సిల్లీ మ్యాటర్స్ కూడా అండి. చాలా అంటే మన జీవితంలో ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ ఉంటదండి. ఖచ్చితంగా సొల్యూషన్స్ ఉంటాయండి. సొల్యూషన్స్ లేకుండా ఏది ఉండదనమాట. నేనైతే అలానే అనుకుంటాను. సొల్యూషన్స్ పక్కా ఉంటాయి. మీరేమంటారో జెప్పండి? సొల్యూషన్ లేని క్వెషన్ ఉంటదా అండి? ఖచ్చితంగా ఉండదు. షూర్‌గా సొల్యూషన్స్ ఉంటాయి. సో, అలా అని చెప్పి చిన్న చిన్న వాటికి మీరేం భయపడకండి, బాధపడకండి. నేను అన్నిటికి ముందుకెళ్ళిపోమని చెప్తానండి. కొంచెం టైం తీసుకోండి. కొంచెం టైం తీసుకుంటే మీకు తెలిసిపోద్ది దాని సొల్యూషన్ ఏంటి అని. సో, అలాగా ముందుకెళ్ళిపోయారనుకోండి, ప్రశాంతంగా ఉంటదనమాట మీ లైఫ్ అనేది. హ్యాపీగా మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేయొచ్చు, లీడ్ చేయొచ్చు. సో, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీకెండ్‌ని ఎంజాయ్ చేయండి తప్పకుండా. ఓకే.